నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. సెప్టెంబర్ 7వ తేదీన శనివారం రోజున వచ్చిన వినాయక చవితి నుండి కూడా వృషభరాశి వారికి జీవితం రంగులమయంగా మారబోతూ ఉంది. ముఖ్యంగా వీరు ఈ మాసంలో వినాయక చవితి పర్వదినం తర్వాత చక్రం తిప్పబోతూ ఉన్నారు అని చెప్పటంలో అతిశయోక్తి లేదు. ఈ వినాయక చవితి నుండి కూడా వీరి జీవితంలో విశేష శుభాలు చేకూరబోతూ ఉన్నాయి. వీరి లైఫ్ ఎలా అయితే ఉండాలి అని కలలు కన్నారు, ఇప్పుడు అలాగే మీ లైఫ్ అనేది చేంజ్ అయ్యేలాగా అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. అయితే ఇంతకీ ఈ వృషభ రాశి వారి లైఫ్లో చక్రం తిప్పబోయే పరిణామాలు ఏమిటి, వీరు ఎలాంటి సంఘటనలు ఎదుర్కోబోతూ ఉన్నారు, వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతూ ఉంది, ఏ దేవతారాధన చేస్తే వీరికి కలిసి వస్తుంది అనే పూర్తి విషయాలతో పాటుగా ఏ పరిహారం వీరు చేసుకోవాలి అనేటటువంటి ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని వివరాలు డీటెయిల్డ్గా తెలుస్తాయి. కొత్తగా మన ఛానల్ను మీరు చూస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మీ నుంచి మేము కోరుకునేది లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. ఒకనాడు దేవతలు మునులు పరమేశ్వరుని వద్దకు వెళ్ళి, స్వామి, మాకు ఏ పని కూడా చేసినా విఘ్నం రాకుండా కొలుచుకోవడానికి వీలుగా ఒక దేవుడిని కనికరించమని సకల దేవతలు కోరుతారు. అయితే అప్పుడు ఆ పదవికి గజాననుడు అలాగే కుమారస్వామి ఇద్దరూ పోటీ పడ్డారు. అయితే ఆ సమస్యని పరిష్కరించడానికి మహాశివుడు ఒక షరతు విధించాడు. మీలో ఎవరైతే ముల్లోకాలలోని అన్ని పుణ్యనదులలో స్నానం చేసి ముందుగా వస్తారో వారే ఈ పదవికి అర్హులు అని చెప్తాడు. అయితే దానికి అంగీకరించిన కుమారస్వామి తన నెమలి వాహనంతో వెళ్ళిపోతాడు. అయితే గజాననుడు మాత్రం చిన్నబోయిన ముఖంతో పరమేశ్వరుడితో ఇలా అంటాడు, తండ్రి, నా బలాబలాలు తెలిసి మీరు ఇలాంటి షరతు విధించడం సబమేనా? నేను మీ పాదసేవకుడిని కదా, నా మీద దయతలచి ఏమైనా తరుణోపాయం చెప్పమని కోరతాడు. అయితే అప్పుడు శివుడు ఆలోచించి గజానుడికి ఈ మంత్రం చెప్తాడు. సకృన్నారాయణే త్యుక్త్వా పుమాన్ కల్పశతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. కుమార, ఇది నారాయణ మంత్రం. ఇది ఒకసారి జపిస్తే 300 కల్పాల పుణ్యనదులలో స్నానం చేసినట్లవుతుంది అని వివరిస్తాడు.
అయితే ఇక్కడ షరతు విధించింది తండ్రే, తరుణోపాయం చూపింది తండ్రే. కాబట్టి ఇంకా తాను గెలవగలను లేదో, కుమారస్వామి తిరుగుతూ ఉంటే నేను ఇక్కడే ఉండి ఎలా గెలుస్తాను అని సందేహించకుండా ఆ మంత్రం మీద భక్తి శ్రద్ధలతో జపిస్తూ 3 సార్లు తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేసి కైలాసంలోనే ఉండిపోతాడు. అయితే ఇక్కడ కుమారస్వామి నదులలో స్నానం చేస్తూ ఉంటాడు. అయితే 3,50,000 నదులలో ఏ నదికి వెళ్ళినా కూడా అక్కడ అప్పటికే గజాననుడు ఆ నదిలో స్నానం చేసి తనకి ఎదురు వస్తున్నట్లుగా కనిపించేవాడు. కుమారస్వామి అన్ని నదులలో స్నానం చేసి కైలాసానికి తిరిగి వచ్చేసరికి అక్కడ వినాయకుడు తండ్రి పక్కనే ఉంటాడు. తన అహంకారానికి చింతించిన కుమారస్వామి అన్నగారి మహిమ తెలియక ఏదో అనుకున్నాను, నన్ను క్షమించు, అన్నకు ఆధిపత్యం ఇవ్వండి అని మహాశివుడిని కోరతాడు. ఆ విధంగా భాద్రపద శుద్ధ చవితి రోజున గజాననుడు విఘ్నేశ్వరుడు అయ్యాడు. సకల దేవతలు అందరికీ కూడా వినాయకుడు ప్రథమ పూజితుడే. అప్పటి నుండి కూడా ఎవరు ఏ పని మొదలు పెట్టినా, ఏ పూజ మొదలు పెట్టినా కూడా ముందుగా వినాయకుడిని తలుచుకొని తమ పనులను ప్రారంభిస్తారు. అప్పటి నుండి వినాయక చవితి నాడు భక్తులు భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజిస్తారు. స్వామికి ఇష్టమైన ఆహార పదార్థాలు అన్నీ కూడా నివేదిస్తారు. ఈ రోజునే ఎవరైతే వినాయక వ్రతం ఆచరిస్తారో వారికి ఎటువంటి కష్టాలు ఉండవు అని స్వయంగా వినాయకుడే వరం ఇచ్చాడు. ఎవరికైనా వినాయక వ్రతం చేయడం కుదరకపోయి ఉంటే గనుక కనీసం వినాయక వ్రత కథ విన్న ఆ పుణ్యఫలం దక్కుతుంది. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వాళ్ళు వినాయక చవితి తర్వాత చక్రం తిప్పబోతూ ఉన్నటువంటి అంశాలు ఏంటి అని చూసినట్లయితే కనుక ఇప్పుడు వీరి లైఫ్ అనేది పూర్తిగా యోగవంతంగా మారబోతూ ఉంది. జీవితంలో ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ ఇప్పుడు క్లియర్ అవ్వబోతూ ఉన్నాయి. అన్ని రంగాల వాళ్లకు ఇప్పుడు యోగదాయకంగా కాలం అనేది నడుస్తుంది. వీళ్ళు ఈ సమయంలో ఎంతో హుషారుగా ఆనందంగా కాలాన్ని గడపబోతూ ఉన్నారు. ఈ సమయంలో మీకు విందు వినోదాలలో పాల్గొంటారు. ఈ సమయంలో మీకు భక్తి భావన అనేది కూడా బాగా పెరగబోతూ ఉంది. ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యాలలో చురుకుగా మీరు పాల్గొంటారు. గౌరవప్రదమైనటువంటి పెద్దవాళ్లను మీరు కలుసుకుంటారు. వారితో పరిచయాలు ఏర్పడటం వలన మీకు ఎంతో మేలు కలగబోతూ ఉంది. ఈ రాశి జాతకులు ఎంత అయితే మీరు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు, అంతే చురుకుగా ఆధ్యాత్మికమైనటువంటి కార్యాలలోనూ పాల్గొంటారు.
గురువులని దర్శించి వారి యొక్క ఆశీర్వాదం తీసుకుంటారు. అలాగే మీరు ఈ సమయంలో నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అదేవిధంగా మీరు నూతన వస్త్రాలను కొనుగోలు చేస్తారు. అలాగే వీరు ఈ సమయంలో మీ ఇంటికి అవసరమైనటువంటి విలువైన వస్తువులను కొంటారు. అలాగే వీరికి వాహన సౌఖ్యం కలగబోతూ ఉంది. ఎప్పటి నుంచో వాహనం కొనాలి అనుకుని వాయిదా వేస్తూ ఉన్నారో, అలా వాహనాన్ని కొనాలి అనేటటువంటి ఆలోచన వెనకపడిపోయిందో ఇప్పుడు మీ ఆలోచనను ఆచరణలో పెడతారు. ఇక అలాగే గృహం కొనుగోలు చేయాలి అని అనుకునేవారు కూడా నూతన గృహాన్ని కొనే అవకాశాలు ఉన్నాయి. అలాగే గృహ నిర్మాణ పనులు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు వేగవంతం అవుతాయి. అలాగే రిజిస్ట్రేషన్ పనులు కూడా ఇప్పుడు ముందుకు సాగుతాయి. అన్ని పనులు సకాలంలో చేసుకునేటటువంటి వీలు ఉంటుంది మీకు ఇప్పుడు. అలాగే ఈ రాశి వారికి సంతానం పరంగా కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఈ వృషభ రాశి వాళ్ళు స్త్రీ పురుషులు ఎవరైనా సరే వారి సంతానం ఇప్పుడు బాగా వృద్ధిలోకి వస్తారు. అంటే వారు ఉన్న రంగంలో బాగా సెటిల్ అవుతారు. వారి నుండి మీకు సంతోషం, ఆనందం, కీర్తి ప్రతిష్టలు కూడా కలుగుతాయి. ఇక అలాగే దాంపత్య జీవితం అనేది అంత అనుకూలంగా ఉంటుంది. మీ మధ్య చక్కటి అవగాహన వస్తుంది. ఇద్దరి మధ్య కూడా ప్రేమ అనురాగాలు అనేవి రెట్టింపు అవుతాయి. అలాగే మీరు మీ లైఫ్ పార్ట్నర్తో కలిసి ఏదైనా టూర్కి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సుఖ సౌఖ్యాలు అనేవి రెట్టింపు అవుతాయి. మంచి జీవితం అనేది కొనసాగిస్తారు. విదేశీయానం కలిసి వస్తుంది. విదేశాలలో వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు చేసుకునే వారికి అనుకూలత అనేది బాగా పెరుగుతుంది. అలాగే ఎవరైనా విదేశాలకు పోవాలి అని ఆలోచన చేస్తూ ఉన్నవారికి తమ ఆలోచనలు ఇప్పుడు ఫలిస్తాయి. మీ ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఇక ఉద్యోగులకు అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. చక్కటి ఎదుగుదల చూస్తారు. మీ పనులు ఇప్పుడు వేగవంతం అవుతాయి. ఆటంకాలు తొలగి పనులు అన్నీ కూడా సక్సెస్ అవుతాయి. శాలరీ పెరగడం కానీ, ప్రమోషన్ రావడం కానీ వంటి వాటికి ఛాన్సెస్ అధికంగా ఉన్నాయి. వ్యాపారులకు అనుకూలమైనటువంటి స్థితి ఉంటుంది. అనుకున్న విధంగా లాభాలు ఉంటాయి. మీ వ్యాపారంలో ఉండే ఒడిదుడుకులు పోతాయి. పెట్టిన ప్రతి రూపాయికి మంచిగా రెట్టింపు లాభాలు పొందుతారు. మీ వ్యాపారం అనేది ఇప్పుడు 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది.
ఆర్థికంగా మంచి వృద్ధిని సాధిస్తారు. ఆదాయానికి సంబంధించి 2-3 వృత్తులు చేపడతారు. అయితే మీరు డబ్బులను ఖర్చుల విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అనవసరంగా ఖర్చులు చేయకూడదు. డబ్బుల పొదుపు చేయడం ప్రారంభించుకోండి. ఆర్థికంగా ఆస్తులు కలిసి వచ్చే కాలం వచ్చేసింది. అంటే మీకు దక్కాల్సినటువంటి ఆస్తులు మీకు దక్కబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశివారు మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం చూసినట్లయితే గనుక బుధవారం రోజున వినాయకుడిని పూజించండి. గణేశుడికి ఇష్టమైనటువంటి నైవేద్యాలను సమర్పించండి. అలాగే గురువారం రోజున గురుగ్రహ స్తోత్రాలు పారాయణ చేయండి. వృత్తిలో ఎదుగుదల చూస్తారు. అలాగే ఈ రాశివారు ముఖ్యంగా ఆంజనేయ స్వామికి పూజ చేయడం ద్వారా వీరికి బాగా కలిసి వస్తుంది. ప్రతిరోజు ఆంజనేయ స్వామి ద్వాదశ స్తోత్రాలు మీరు పఠించుకున్నట్లయితే గనుక మీరు చేసేటటువంటి ఏ పనిలో కూడా ఆటంకాలు ఎదురుకావు. మీ పనులన్నీ కూడా సఫలం అవుతాయి. చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.